జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, రేపు పరమ పవిత్రమైనటువంటి, అంటే ఈరోజు కూడా చేశారు కొందరు, నిర్జల ఏకాదశి, పాండవ నిర్జల ఏకాదశి. మనం చుక్క నీరు కూడా తాగకుండా ఉపవాసం చేయవలసిన రోజు ఇవాళ కొందరు చేశారనుకోండి, తగులు మిగులు ఉండడం వలన. కానీ చాలా దుర్మార్గమైన విషయం ఏంటంటే, గత వారం రోజులుగా పెటా అనే సంస్థ పర్యావరణ ప్రేమికులు చచ్చిపోవడం వలన వారు లేరు, సెలవులో ఉన్నారు. సో వారి ఇంట్లో అశౌచం ఉండడం వల్ల వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు. ఏకాదశి కృష్ణ పరమాత్మకి ఎంతో ప్రియమైనటువంటి విష్ణువుకి హరివాసరం అని పిలువబడే రోజు. కానీ బకరి అంటే మేక హిందీలో, దాని పేరు మీద పండగ చేస్తారు. ఏమిటో పశువుల పండగ అని మనకి జనవరిలో ముక్కనుమ నాడు చేస్తారు. అంటే పశువులను అలంకరించడం, వాటికి మేత పెట్టడం, వాటిని శుభ్రం చేయడం అవి. కానీ పశువులు కోసులు తినే పండగ ఎలా అవుతుందో నాకు అర్థం కాదు. దాని పేరు మీద దాన్ని బలి చేసేసి మళ్ళీ దాని గురించి త్యాగం అది ఇది మాట్లాడడం మనకు తెలియదు అనుకోండి. సో ఏదైనా ప్రాణిహింస చేసే పండగలు ఏ మతం వాడు చేసినా ఆ పండగలన్నింటినీ నిషేధించాలని కోరుకుందాం. ఎందుకంటే భూమి మీద మనం ఏమీ సృష్టించలేం కాబట్టి దేన్ని నశింపజేసే హక్కు మనకు లేదు. ఆవు హిందువులది కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఏ దరిద్రుడైనా ఆవు హిందువులది అన్నాడంటే వాడు అపరిపూర్ణుడు. ఆవు ఎవరిది? అందరిదే. ఆవు అందరిది కదా. ఓ చెరువు ఉందండి, చెరువు ఎవరిదే? అందరిదే. చెరువులో ఎవరైనా వచ్చిపోతే పెచ్చకొట్టు కొట్టాలి. ఎందుకంటే ఊళ్ళో చెరువు నీళ్ళు నీళ్ళు తగ్గే చెరువు అది కదా, తప్పు కదా. ఊళ్ళో అందరిదే, ఆకాశం అందరిదే, నేల అందరిదే, గాలి అందరిదే, ఆవు అందరిదే. కాబట్టి ఆవు బాగుంటే ఆవు నుంచి వచ్చే ఉత్పత్తుల ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి గొర్రె పేరు చెప్పో, మేక పేరు చెప్పో, ఇంకో పేరు చెప్పో ఆవుల్ని లక్షలాదిగా రేపు కోసుకు తినేస్తారు రాక్షస మోక. అలాంటి దరిద్రులు ఇవాళ ఒక వీడియో కూడా ఇందాక స్టేటస్ పెట్టాను, వాడు ఐస్ ఫ్రూట్లు అని నాకి మళ్ళీ ప్యాక్ చేసి పెడుతున్నాడు. అంటే వారి పవిత్రం చేయాలి కదా, వారి మతాచారం ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. అలాంటి వాళ్ళని బయ్యా అనే కుయ్యాగాళ్ళు నశించిపోవాలని కోరుకుందాం. ఓకే. సో కాబట్టి వాళ్ళు ఎవరు మనేదోలే మనేదోలే అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, ఈ ఏకాదశి సో సందర్భంగా మీరు మారండి. ఎక్కడ కొనాలో అక్కడ కొనండి, ఎక్కడ తినాలో అక్కడ తినండి, గోమాతను రక్షించండి. ఆవును తినే ఎదవని ఎవరినైనా బయ్యా అంటే ఆడు కుయ్యా అని అర్థం చేసుకోండి. ఎవరైనా ఈ మాటలకు వ్యతిరేకంగా కామెంట్లు పెట్టదలిస్తే మీరు మీ నెంబర్ కూడా పెట్టి నా మాటల్ని తప్పని మీరు ఒప్పిస్తే మేము మీకు క్షమాపణ కూడా చెప్పగలం. కానీ మీరు చేసే పని తప్పని మాత్రం మీరు తెలుసుకోండి. గోహత్య చాలా ప్రమాదకరము, భూమికి అస్సలు మంచిది కాదు. పసిపిల్లలు పాలు తాగాలి. అందరూ కాఫీలు, టీలు, పిజ్జాలు, బర్గర్లు, పన్నీర్లు, చీజులు, లస్సీలు ఇవన్నీ ఒక తల్లి లాంటి ప్రాణి నుంచి వచ్చేటువంటి ఉత్పత్తి పాలు, అది ప్రధానం. చంపేస్తే ఎలా వస్తుంది? కాబట్టి మనిషి బతకడానికి ఏ జంతువుని చంపక్కర్లేదు, తినక్కర్లేదు, వాడే మతస్థుడైనా. అసలు ఒక పశువుని చంపి చేసే పండగలన్నీ బ్యాన్ చేయాలని కోరుకుందాం. మన యొక్క స్వేచ్ఛ అమాయకమైనటువంటి జీవుల్ని నశింపచేస్తే అది స్వేచ్ఛ కాదు, అది పండగ కాదు. అటువంటి పండగలు, అటువంటి మతాలు నశించుకాక. భారత్ మాతకి జై, గోమాతకి జై, జై శ్రీరామ్. Thank you.